ఉన్న 7 పర్వతాలు మీకు తెలుసా? ఆరారాతు కొండ 16,845 అడుగులు. జలప్రళయం తరువాత నోవాహు ఓడ కూడా ఇక్కడే ఉంది. ఆదికాండము 8:1. సీనాయి కొండ 2. మోషే ఇక్కడే 10 ఆజ్ఞల పలకలను పొందాడు. 7,497 అడుగులు. నిర్గమకాండము 19:20. 3 సీయోను కొండ 2,570 అడుగులు. సొలొమోను దేవాలయం కట్టిన స్థలం. 1వ రాజులు 8:1. 4 కర్మేలు కొండ 1,724 అడుగులు. ఈయన దేవుడు నిజమైన వాడని రుజువుపరిచిన కొండ. 1వ రాజులు 18:1. 5 రూపాంతరపు కొండ 1,886 అడుగులు. యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యుల ముందు రూపాంతరం పొందిన కొండ. మత్తయి సువార్త 17:1-9. 6 ప్రసంగపు కొండ. యేసుక్రీస్తు ప్రభువారు అమూల్యమైనటువంటి విలువైన మాటలు అందించిన కొండ. మత్తయి 5:1. 7 ఒలీవల కొండ 2,710 అడుగులు. యేసుక్రీస్తు సిలువ వేయబడక ముందు ఈ కొండ మీద ప్రార్థించారు. పరలోకానికి ఈ కొండ మీద నుండి కొనిపోబడ్డారు. లూకా సువార్త 22:39.